ఏం చేస్తున్నావు మమ్మీ ఇవాళ?
సంక్రాంతి పండగ కదా నాన్న, ఫస్ట్ మనము ఈరోజైతే ఏమేం చేస్తున్నామో చెప్దాం. ఫస్ట్ చేసేది ఏంటిదంటే సేబిళ్ళలు అంటాం మనమైతే. కొందరు మురుకులు అంటారు, కొందరు సన్నసేగ అంటారు. ఎవరికి తెలిసిన భాషలో అది అనుకుంటారు. మనమైతే సేబిళ్ళలు అంటాం. ఇది 4 సేర్ల పిండి నాన్న. 4 సేర్ల పిండికి ఫస్ట్ ఈ పిండి పట్టించేటప్పుడే మంచిగా చెరుక్కున్న తర్వాత ఇందులో ఒక సేరు పిండికి, ఒక సేరు బియ్యానికి 50 గ్రాముల సాబ్దానాలు, 50 గ్రాముల మినపప్పు, మళ్ళీ జీలకర్ర కూడా ఇందులోనే వేసాము. ఎందుకంటే ఇది ఉంటుంది కదా, దీని హోల్స్ చిన్నగా ఉంటాయి, జీలకర్ర అడ్డు పడితే అది సరిగా రాదు అనమాట. అదే జీలకర్ర ఇందులోనే వేసి పట్టించినాం అనుకో, వాసన మంచిగా వస్తుంది, ఈ అడ్డు పడదు. అందుకని ఓకేనా. పట్టించేటప్పుడే సాబ్దానాలు, మినపప్పు వేసినాము, జీలకర్ర కూడా వేసాము ఇందులో. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చెప్తాం. ఒక గ్లాస్కి 4 స్పూన్ల కారం వేస్తాం మనమైతే. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. సరిపోయింది. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లో ఫ్రెష్గా మంచిగా రుబ్బుకున్నదే. 4 సేర్లు కదా, సేరుకు ఒక స్పూన్ చొప్పున వేస్తాం. ఓకేనా. నువ్వులు, ఈ నువ్వులు ఎందుకు వేస్తారంటే ఎక్కువ శాతం మనమంటే వేసుకుంటాం కానీ చాలామంది సకినాలు చేసుకుంటారు, వాటికి నువ్వులు ఎక్కువ వేస్తారు. ఈ చలికాలము వేడి బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవ్వాలని చెప్పేసి నువ్వులు ఎక్కువ వాడతారనమాట. అందుకని మనం కూడా నువ్వులు వేస్తాం, ఎప్పుడైనా వేస్తాము కానీ చలికాలంలో కొంచెం ఎక్కువ వాడతాం అనమాట. అంతేనా? ఓకే, అయిపోయిందా? అప్పుడు మంచిగా నూనెని వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ కారము అల్లం వెల్లిపాయ వేస్తాం కదా, దాని మీద ఇలా పోసుకోవాలి. ఇలా పోస్తే ఇగో ఇట్లా సౌండ్ వస్తుందా, ఇట్లా వచ్చేసి ఇట్లా ఇంత బాగా కాగేటట్టు పోసుకోవాలి. ఇట్లా వేయడం వల్ల మంచిగా అప్పలు స్మూత్గా వస్తే విరుగుతాయి అన్నమాట, కట్క పోయినట్టు రావు, కట్టు కట్టుకొని కొంచెం స్మూత్గా వస్తాయి. నూనె కూడా ఎక్కువ పీల్చదు. ఓకేనా. మళ్ళీ తర్వాతకి చేసే విధానము, పిండి కలిపిన తర్వాత చేసే విధానం చెప్దాం. ఓకేనా.
ఇలా మంచిగా అంతా కలిసేటట్టుగా, మంచిగా అసుకొచ్చేటట్టుగా ఇట్లా పిసుక్కోవాలి. లేకపోతే చేయి నొప్పి లేస్తుంది అని ఉట్టిగానే ఇటు ఇటు కలిపి పెడితే కట్టుకుపోతాయి, గట్టిగా వస్తాయి. ఇంత స్మూత్గా కలుపుకోవాలి. పెట్టుకొని దెబ్బతోని ఇట్లా అనుకోవాలి మంచిగా. ఇట్లా అనుకొని ఇందులో పెట్టేసుకోవాలి. ఇందులో పెట్టి ఎప్పటికప్పుడు పిండుకోవాలి. నూనె మరింత పోసుకుంటే అప్ప మంచిగా మునుగుతుంది, మంచిగా ఒక్క తీరు కాలుతుంది. కొంచెం నూనె పోసి చేస్తే అప్ప కాలదు. చాలా.
ఆల్రెడీ మమ్మీ అయితే రెండు చేసి పెట్టింది. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇప్పుడు వేసింది మంచిగా.
ఇప్పుడు ఈ బుడగలు వస్తున్నాయి కదా, ఈ బుడగలు ఆరిపోతున్న టైంకి మనం వేసినప్పుడు చాలా ఉన్నాయి కదా, ఆ బుడగలు కొంచెం తక్కువైనప్పుడు ఇట్లా తిప్పేసుకోవాలి.
కొంచెం జాగ్రత్తగా తిప్పేసుకోవాలి, లేకపోతే కాలుతుంది.
బుడగలు అంతా పోయినాయి అనుకోండి, చప్పుడు బుడగలు పోతే అప్ప కాలిందని అర్థం.